తమిళంలో తెరకెక్కిన నైన్టీ సిక్స్ సినిమాకు తెలుగులో కూడా ఫ్యాన్స్ ఉన్నారు. ఆ సినిమా తీసిన ప్రేమ్ కుమార్ దర్శకత్వంలోనే ఇప్పుడు సత్యం సుందరం అనే సినిమా తెరకెక్కింది. కార్తీ, అరవింద్ స్వామి ప్రధాన పాత్రల్లో తెరకెక్కిన ఈ సినిమా టీజర్, ట్రైలర్ సినిమా మీద అంచనాల్ని పెంచేశాయి. దానికి తోడు కార్తీ అన్నా వదిన, సూర్య జ్యోతికలు ఈ సినిమాను నిర్మించడంతో పాటు తెలుగులో ఏషియన్ సురేష్ సంస్థ సినిమాని రిలీజ్ చేయడంతో ఒక్కసారిగా సినిమా మీద తెలుగు ప్రేక్షకుల్లో కూడా ఆసక్తి ఏర్పడింది. ట్రైలర్ కూడా ఫీల్ గుడ్గా ఉండటంతో సినిమా ఎప్పుడెప్పుడు వస్తుందా అని ప్రేక్షకులు ఆసక్తికరంగా ఎదురుచూస్తున్నారు. సెప్టెంబర్ ఇరవై ఎనిమిదిన ప్రేక్షకుల ముందుకు వచ్చిన సినిమా ఎలా ఉంది? ఫీల్ గుడ్ ఫ్యాక్టర్ కనిపించిందా? నైన్టీ సిక్స్ సినిమాను ఇష్టపడిన ప్రేక్షకులను చిత్ర దర్శకుడు మరోసారి ఆకట్టుకున్నారా? చిన్నప్పుడే తండ్రి ఆస్తులు పోగొట్టుకోవడంతో ఉన్న ఊరి నుంచి విశాఖపట్నం షిఫ్ట్ అవుతాడు సత్యమూర్తి. తన సొంత ఊరిలో ఉన్న ఏకైక బంధం తన చెల్లెలు భువన. ఆమె వివాహం కోసం ఇష్టం లేకపోయినా తన సొంత ఊరికి వెళ్లాల్సి వస్తుంది. చుట్టం చూపుగా వెళ్లి రాత్రి బస్సుకు తిరిగి వచ్చేద్దాం అనుకుంటే పెళ్లిలో పరిచయమైన ఒక భోళా మనిషి కారణంగా బస్సు మిస్ అవుతాడు. ఆ సందర్భంలో అనుకోకుండా చేసిన ఒక చిన్న పని ఆ కుటుంబ సభ్యుల జీవితాలను మార్చేసిందని తెలుసుకుంటాడు. అయితే ఉదయాన్నే లేవగానే తమను పేర్లతో దీవించాలని వారు అనడంతో పేరు కూడా తెలియదని గిల్టీగా ఫీల్ అయి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అలా వెళ్లిపోయిన సత్యం సదరు భోలా మనిషి పేరు ఎలా తెలుసుకున్నాడు? పేరు తెలుసుకున్నాక మళ్లీ అతన్ని కలిసే ప్రయత్నం చేశాడా? అసలు అనుకోకుండా సత్యం చేసిన మంచి పనేంటి? ఆ మంచి పని సదరు వ్యక్తి జీవితంలో ఎలాంటి మార్పులు తీసుకొచ్చింది? లాంటి వివరాలు తెలుసుకోవాలంటే ఈ సినిమా చూడాల్సిందే. ఇది ఒక నవల అని, నవలగా రాసుకున్న కథతోనే సినిమా చేశామని సినిమా యూనిట్ ముందు నుంచి చెప్తూ వచ్చింది. దానికి అనుగుణంగానే సినిమా మొదలైనప్పటి నుంచి ఒక రిఫ్రెషింగ్ ఫీల్తో సినిమా సాగుతుంది. ఏదో సినిమా చూస్తున్నట్టు కాకుండా చిన్నప్పటి నుంచి మనం చూసిన వ్యక్తులను మరోసారి తెర మీద చూస్తున్నామేమో అనిపిస్తుంది. ఆస్తుల విషయంలో అయిన వాళ్లే మోసం చేస్తే అసలు మనుషుల మీద నమ్మకం పోగొట్టుకున్న ఒక యువకుడు జీవితంలో ఎలా మారాడు? అతని జీవితాన్ని మరో మలుపు తిప్పేందుకు అతనికి బావమరిది వరస అయ్యే మరో యువకుడు ఎలా దోహదమయ్యాడు అనే పాయింట్తో ఈ సినిమా తెరకెక్కించారు. సింగిల్ లైన్ ఆర్డర్లో చెప్పుకుంటే చాలా మామూలుగా అనిపిస్తుంది. కానీ తెర మీద కార్తీతో పాటు అరవింద్ స్వామి నటన సినిమాను వేరే లెవెల్కి తీసుకువెళ్ళింది. అమాయకత్వం కూడిన క్యారెక్టర్లో కార్తీ, గిల్టీ భారాన్ని మోసే క్యారెక్టర్లో అరవింద్ స్వామి ఒకరితో ఒకరు పోటీపడి నటించారు. సినిమా మొత్తం మీద కొన్ని సీన్లైతే గుర్తుండిపోతాయి. చెల్లికి పట్టీలు పెట్టే సీన్, బావా బావమరుదులు సైకిల్ మీద షికార్లు కొట్టే సీన్ వంటివి బాగా రిజిస్టర్ అయిపోతాయి.
అలాగే జీవితంలో ఈ రోజు మంచి అనుకున్నది రేపు చెడవచ్చు, ఈ రోజు చెడనుకున్నది రేపు మంచి అవ్వచ్చు అనే ఒక పాయింట్ని అత్యద్భుతంగా చెప్పడం ఆసక్తికరం. ఒక్కొక్క క్యారెక్టర్ని మరో క్యారెక్టర్తో లింక్ చేసిన విధానం మంచి సినిమాటిక్ ఫీల్ ఇచ్చేలా ఉంది. సినిమాలో కొన్ని సీన్స్ చూస్తున్నప్పుడు అప్రమత్తంగా కన్నీళ్ళొచ్చేస్తే అది తప్పు కాదు, అంతలా మీరు సినిమాలో లీనమైపోయారని అర్థం. కమర్షియల్ మీటర్ పక్కన పెడితే సినిమా చూసిన తర్వాత మన అనుకున్న వాళ్లతో ఒక్కసారైనా ఫోన్లో అయినా కనీసం పలకరించాలనే భావన కలిగించడంలో దర్శకుడు సక్సెస్ అయ్యాడు. అదే సినిమాలో సినిమా సాగదీసిన ఫీలింగ్ కలుగుతుంది. ఇంకా ఎంతసేపు చూడాలా అని కూడా అనిపిస్తూ ఉంటుంది. అయితే అలా అనిపించినప్పుడే కార్తీ తనదైన అమాయకత్వంతో నవ్వించే ప్రయత్నం చేస్తూ అందులో సక్సెస్ అయ్యాడు. ఇక నటీనటుల విషయానికొస్తే ఒక పక్క కార్తీ, మరోపక్క అరవింద్ స్వామి, ఇద్దరూ తమను ఇప్పటికే ప్రూవ్ చేసుకున్న నటీనటులు. ఈ సినిమాలో అమాయకుడైన పాత్రలో కార్తీ ఇమిడిపోయాడు. ఎప్పట్లాగే తనకు బాగా సెట్ అయ్యే సిటీ నుంచి వచ్చిన రిజర్వ్డ్ పెద్ద మనిషి క్యారెక్టర్లో అరవింద్ స్వామి కూడా బాగా సెట్ అయ్యాడు. వీరిద్దరి మధ్య కెమిస్ట్రీ బాగా వర్కౌట్ అయింది. ఇక సినిమాలో మిగతా పాత్రధారులందరూ తమ పాత్రల పరిధి మేరకు నటించి ఆకట్టుకున్నారు. ఇక ఈ సినిమా టెక్నికల్ టీం విషయానికి వస్తే సినిమా మొత్తాన్ని సినిమాటోగ్రఫర్ ఒక కలర్ఫుల్ పెయింటింగ్ లా ప్రేక్షకులకు ప్రజెంట్ చేసే ప్రయత్నం అభినందనీయం. ఇక డబ్బింగ్ విషయంలో రాకేందు మౌలికి ప్రత్యేక అభినందనలు తెలపాలి. ఎందుకంటే ఇది ఒక తమిళ్లో డబ్బింగ్ సినిమా అనే ఆలోచన మర్చిపోయి సినిమాలో లీనమయ్యేలా ఆ ప్రాసెస్ ఉంది. అయితే Govind Vasantha ninety six music తర్వాత మరోసారి ప్రేమ్తో కలిసి పనిచేయడంతో అదే మ్యూజిక్ కంటిన్యూ అవుతుందని ఎక్స్పెక్ట్ చేస్తే నిరాశ పడక తప్పదు. అయితే సినిమాకు ఎంతవరకు అవసరమో అంతవరకు తనదైన శైలిలో ఆకట్టుకునే ప్రయత్నం చేశారు. ఎడిటింగ్ టేబుల్ మీద కొంచెం శ్రద్ధ పెట్టి ఉంటే నిడివి కంట్రోల్ చేసే అవకాశం ఉండేది. నిర్మాణ విలువలు బాగున్నాయి. ప్లస్ పాయింట్ కార్తీ, అరవింద్ స్వామి నటన, కెమిస్ట్రీ, కథ, కామెడీ. మైనస్ పాయింట్స్ సాగదీత నిడివి, మిస్ అయిన కొంత emotional connect. H M T V verdict: Satyam Sundaram నవ్విస్తూ ఏడిపిస్తూ బంధాలను గుర్తు చేస్తూ ప్రేక్షకులను ఎమోషనల్గా వెంటాడే సినిమా.